నమస్తే, నేను Siri. A P deputy C M Pawan Kalyan గారు అయితే జన సైనికులకి రెడ్ అలర్ట్ ప్రకటించారు. సో ఎందుకు ఈ రెడ్ అలర్ట్ అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే A P deputy C M Pawan Kalyan గారు అయితే జన సైనికులకి రెడ్ అలర్ట్ ప్రకటించారు అని చెప్పేసి మనకు ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో దీనికి సంబంధించి అసలు ఆ రెడ్ అలర్ట్ ఏంటి, దేనికోసం రెడ్ అలర్ట్ ఇచ్చారు అసలు?
అది రెడ్ అలర్ట్ మీరు అని అంటున్నారు, కానీ రెడ్ అలర్ట్ కాదు, అది ఒక హితబోధ. అంటే కూటమి ప్రభుత్వం ప్రస్తుతం నడుస్తుంది. కూటమి అంటే ఒక జనసేన కాదు, టీడీపీ కాదు, బీజేపీ కాదు, మూడు కలిపి కూటమి కదా. ఒక్క పార్టీ లేదు అందులో, మూడు కలిపి కూటమి. ఒక జనసేన నడుస్తుంది గవర్నమెంట్, లేదా ఒక టీడీపీ గవర్నమెంట్ నడుస్తుంది, ఒక బీజేపీ గవర్నమెంట్ నడుస్తుంది కాదు, మూడు కలిపి కలిసికట్టుగా ఉన్నాయి. గత ప్రభుత్వం యొక్క నిరంకుశ పాలన, గత ప్రభుత్వం యొక్క అరాచకాలు అన్నింటినీ విసిగి వేసారి ఈ మూడు ఒకటి కలిసికట్టుగా అయ్యే దాంట్లో కీలక పాత్ర అలా కలవడానికి ప్రధాన పాత్ర వహించింది మన డిప్యూటీ సీఎం pawan kalyan గారే. సో కూటమిలో సింహభాగం తెలుగుదేశం పార్టీ. అయితే ఈ సింహభాగం అవడం వల్ల ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు ఏంటంటే, లోకేష్ గారు పార్టీ ఇంతగా ఆల్మోస్ట్ ఆల్ నూట అరవై నాలుగులో నూట ముప్పై నాలుగు ఇవే టీడీపీకే ఉన్నాయి సీట్లు. అంటే నూట డెబ్బై ఐదుకి నూట ముప్పై నాలుగు అంటే ఎలాంటి మెజార్టీ కదా. సో అటువంటి మెజార్టీ రావడానికి కారణం ఒకటి, chandrababu నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత టీడీపీ శ్రేణులు ఇదవ్వడము, బాబు గారి నాయకత్వము, రెండోది ఈయన యువగళం పేరుతో సీనియర్ని, జూనియర్ని, కార్యకర్తల్ని, నిద్రావస్థలో ఉన్న శ్రేణులను కూడా తట్టి లేపి పాదయాత్రగా తిరగడం లోకేష్ గారు కదా. తర్వాత pawan kalyan గారు జనసేన ఎప్పుడైతే ములాఖత్ అయి ప్రకటించారో, డేరింగ్ డెసిషన్ తీసుకున్నారో అది, వీటన్నిటి కలిపి బీజేపీ తర్వాత సెంటర్లో మనకు సపోర్ట్ ఉంటే బాగుంటుంది అనుకుని కలుసుకట్టుకు వెళ్ళారు, అది పక్కన పెట్టండి. ఇవన్నీ ఇలా ఉంటే చివరి పాయింట్ ఏడో తెలుసా, గత ప్రభుత్వంలో ఉన్న ఇబ్బందులు అరాచకాలే ఈ కూటమి ప్రభుత్వాన్ని మరికాస్త పైకి లేపింది కదా. ఒకటి కూటమి ప్రభుత్వం రావాలనే అభిలాష, రెండోది ఈ గత ప్రభుత్వం పోవాలనే కోరిక కూడా. సో మొత్తం మీద మంచి మెజార్టీ వచ్చింది. ఇప్పుడు అంత ఉండడానికి కారణం లోకేష్ గారు లాంటి వ్యక్తి కూడా కీలక పాత్ర వహించారు. గత రెండు వేల మొన్న ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ప్రధానంగా ఎక్కువగా వినిపించిన పేర్లు, ఎక్కువగా వినిపించిన ట్రోల్స్, ఎక్కువగా అవమానం పాలైంది కూడా ఈ ఇద్దరే, pawan kalyan గారు, లోకేష్ గారు. మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి. మరి అటువంటి లోకేష్ గారికి అతను పడ్డ కష్టానికి ఏం దక్కింది?
అంటే మంగళగిరిలో ఇంతవరకు టీడీపీకి అసలు అక్కడ పట్టు లేదన్న దాన్ని బ్రేక్ చేసేసిండ్రు మొత్తానికి.
బ్రేక్ చేసేశారు. సుమారుగా ఇప్పటికి తొమ్మిది సార్లు పది సార్లు తొమ్మిది సార్లు ఎలక్షన్స్ జరిగితే కేవలం రెండు సార్లే మంగళగిరిలో టీడీపీ గెలుచుకుంది, మిగతా ఏడు సార్లు కూడా గెలుచుకోలేని స్థానాన్ని పట్టుబట్టి నాకు అదే కావాలని అడిగాడు ఈయన. అరే బాబు, మీరు బాబు గారు అబ్బాయో లేదంటే ఇంకా యువగళం నేత మీరు, లేదంటే యువ యువనేత మీరు, మీరు ఎక్కడైనా ఇంకెక్కడ ఈజీగా ఉండంటే లేదు, అక్కడ గెలిస్తేనే గెలిచినట్టు, లేదంటే కార్యకర్తగానే ఉంటారు.
అంటే ఫస్ట్ అంతకుముందు కూడా అక్కడ పోటీ చేశారు, ఓడిపోయారు
ఓడిపోయింది, ఓడిపోయారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాడు ఆయన. ఏ ఈయనేం గెలుస్తాడు రా, పప్పురా గిప్పురా అన్నారు. ఏమైంది, ఇప్పుడు నిప్పు అయ్యాడు ఆయన. తొంభై ఒక్క వేల పైచిలుకు మెజార్టీ అంటే చిన్న విషయం కాదు. పైగా మంగళగిరిలో పూర్తి స్థాయి వ్యతిరేకత ఉందనుకుని వైసీపీ ఏదైతే ప్రచారం చేసిందో అక్కడే బెట్టింగ్లు వేసుకున్న వాళ్ళకి పంట పండింది తెలుసమ్మా.
టీడీపీ,
ఎక్కువ బెట్టింగ్లు జరిగింది పిఠాపురం మీద, మంగళగిరి మీద.
ఎందుకంటే ఇక్కడ pawan kalyan గారు, అక్కడ లోకేష్ గారు.
ఎస్, అంటే మరి వాళ్ళిద్దరూ ఎంత కీలకం చూడండి. జోడు గుర్రాల్లాగా బండిని అలా ముందుకు పరిగెట్టించారు వాళ్ళు రెండు ఇద్దరు కూడా. సో అటువంటిది ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఈయన ఒక వెలుగు వెలుగుతున్నారు. మరి ఈయనకేమి ఇచ్చారు అనేది అతన్ని అభిమానించే పిచ్చగా, not only craze, పిచ్చ పిచ్చి నెక్స్ట్ లెవెల్ పిచ్చగా అభిమానించే వాళ్ళు ఆయనకి ఒక డిప్యూటీ సీఎం ఏదో హోదా ఇస్తే బాగుంటుంది అని కొంతమంది ఈ మధ్యన ట్రోల్స్ చేశారు. అయితే దాని మీద బాబు గారు కూడా సీరియస్ అయ్యారు. ఇది అనవసరంగా మనలో మనకి అంతర్గత కుమ్ములాటలకు దారితీసే పరిస్థితి కనిపిస్తుంది, కాబట్టి ఎవరు దీని మీద మాట్లాడొద్దని. సో దాన్నే pawan kalyan గారు కూడా ఇప్పుడు వెంటనే ఈ లోకేష్ గారు అభిమానులు ఏదైతే మా వాడు డిప్యూటీ సీఎం అవ్వాలని వాళ్ళు అభిలాషపడ్డారో, వెంటనే జన సైనికుల్లో కూడా కొంతమంది మరి మీ వాడు డిప్యూటీ సీఎం అయితే మ్యాన్ ఆఫ్ the match మా pawan kalyan గారు, మా pawan kalyan గారు ముఖ్యమంత్రి అవ్వాలని మాకు ఉంటుంది, మేము pawan kalyan గారు అయితే తప్ప అని ఇటు నుంచి కొంతవారు. ఇక్కడ ఏంటంటే ఊరికే గాలి దుమారం రేగింది తప్ప ఇక్కడ అంతర్గత కుమ్ములాట్లు ఇబ్బందులు ఏం లేవు. కాకపోతే లోకేష్ గారికి ఒక మంచి ఇంకా ఇంకొంచెం ఉన్నత పదవి ఇస్తే బాగుండు అనేది ఒక అభిప్రాయం అంతే. సో ఇక్కడ కూడా అలా అయితే మరి మా pawan kalyan ఏం తక్కువ అనేవాళ్ళు కూడా లేకపోలేదు. సో ఇవన్నీ అనవసరంగా మనస్పర్ధలు వస్తాయి. ప్రభుత్వం ఫామ్ అయ్యి ఏడు ఏడు నెలలు అయ్యింది, ఇంకా ఏడో నెలలు నడుస్తోంది. ఇంకా ఇలాంటి సందర్భంలో ఇలాంటి వ్యాఖ్యలు చేసుకోవడం వల్ల మనలో మనము బలహీనత అవడం వల్ల ఎదుటివాడికి ఛాన్స్ ఇస్తాం. మన బలహీనత ఎదుటివాడికి బలం కదా. రెడీగా వైసీపీ వాళ్ళు కాచు కూర్చుని ఉన్నారు, వాళ్ళు అవసరమైతే దేనికైనా సిద్ధంగా ఉన్నారు. ఏవేవి వీళ్ళు పనులన్నీ చేస్తున్నారు అవన్నీ పనులు చేయలేదని చెప్తున్నారు. ఏవేవైతే వీళ్ళు కంపెనీలు తెస్తారో ఈ కంపెనీలు మేము తెచ్చినామని చెప్పుకుంటున్నారు. ఆఖరికి ఆ రిటర్నింగ్ వాళ్ళు విజయవాడలో మొన్న బురదకి అవసరం chandrababu నాయుడు హయాం గారిలో డెబ్బై ఎనభై శాతం కడితే వీళ్ళు వచ్చి మిగతా ఇరవై శాతం కట్టి రంగులేసి పార్కులా పెట్టేస్తే జగనన్న ముందు చూపని వీళ్ళు యాడలు వేసుకుంటున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఎంత జాగ్రత్తగా ఉండాలి? అయితే ఒకట్లేండి, కూటమి ప్రభుత్వం కూడా చిన్న లోపం ఉంది. ఏంటి ఆ లోపం అంటే, ఒకవైపు రాజ్యంలోని ప్రజలను కాపాడుకుంటూ చూసుకుంటూనే ఇంకోవైపు యుద్ధం కూడా చేయాలి. వీళ్ళు యుద్ధం చేయట్లే.
నిజంగా యుద్ధం చేస్తే వాళ్ళు ఎవరు నోరెత్తరు. యుద్ధం చేయట్లే. ఇప్పుడు మా కాన్సెప్ట్, ఒరే బాబు మీరు అరుచుకుంటూ అరుచుకుంటారు, మిమ్మల్ని పట్టించుకునే పరిస్థితిలో మేము లేము, రాష్ట్రం దీనస్థితిలో ఉంది, దాన్ని ఒక పైకి తీసుకురావాలి, పెట్టుబడుల రూపంలో పైకి తీసుకురావాలి, రెవెన్యూ జనరేట్ చేయాలి, ఏదైతే ఉద్యోగాలు ఇస్తామన్నా ఉద్యోగాలు ఇవ్వాలి, ఎవరు కాలు మీద నిలబడేలా చేయాలనే కాన్సెప్ట్లో ముందుకెళ్తుంది వీళ్ళని పట్టించుకోకుండా. అందుకే కదా వాళ్ళకు కూడా పెద్ద పెద్ద నాయకులు ఒక్కొక్కరుగా తెరమరుగవుతున్నారుగా, ఒక్కొక్కరు పార్టీని వీడుతున్నారుగా. అది ఇప్పటికైనా వాళ్ళకి అర్థం అవ్వాలి కదా, ఓహో మనం ఏం తప్పు చేస్తున్నాం వీళ్ళందరూ పార్టీ వీడుతున్నారంటే అని ఫీల్ అవ్వాలి కదా. అలా కాకుండా ఎలా ఫీల్ అవుతున్నారు? గవర్నమెంట్ లేదు కాబట్టి వెళ్ళిపోతున్నారేమో అనుకుంటున్నారు. కాదు, రియలైజ్ అవ్వాలి, వా ఏమంటే కవర్ చేసుకుని దాన్ని అప్గ్రేడ్ అవ్వాలి. అరే ఇది మిస్ చేసాము, ఇక్కడ ఇది ఇది పొరపాటు చేసాం, ఇక్కడ ఈ జానర్లో మిస్ చేసాం అని తెలుసుకోవాలి. అలా కాకుండా పైసలు బాగా పంచామే, మాకు ఇంక ఎందుకు ఓడిపోయాము అంటే ఎప్పుడు రియలైజ్ అయినట్టు? రాజకీయాల్లో రియలైజ్ అవ్వాలి. గెలుపుని ఎంత బాగా ఆస్వాదించారో ఓటమిని కూడా అదే విధంగా యాక్సెప్ట్ చెయ్యాలి కదా. సో అందుకు ఇవన్నీ మరలా మల్లగుల్లాలు పడకుండా జాగ్రత్తగా ఉండడం వల్ల వైసీపీ వాళ్ళకి కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి కానీ ఛాన్స్ ఇచ్చే పరిస్థితి లేకుండా ఉండడానికి కోసం pawan kalyan గారి లేఖ రాశారు. అది కూడా దయచేసి జన సైనికులందరూ సంయమనం పాటించండి, ఎవరు వ్యక్తిగత అభిప్రాయాలు దాని సోషల్ మీడియా వేదికగా కానీ లేదా వాళ్ళ సొంత ఛానల్లో కానీ పంచుకోవద్దు, ఇది చాలా అవసరము. ఎందుకంటే మన ముందు చాలా టార్గెట్లు ఉన్నాయి అని అదే పెట్టి చెప్పాడు లెటర్లో. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఉంది ఇప్పుడు, ఇరవై నలభై ఏడు. సో భారతదేశాన్ని ఒక టూ పాయింట్ ఫైవ్ ట్రిలియన్ డాలర్ల కెపాసిటీకి తీసుకెళ్ళాలి, వికసిత భారత్గా మార్చుకోవాలి అంటే మనలాంటి కూటమి ప్రభుత్వం ముందుకెళ్తేనే అవన్నీ సా సార్థకత అవుతాయి. కాబట్టి దయచేసి ఎవరు ఎవరికి నచ్చిన స్టేట్మెంట్లు వాళ్ళు ఇవ్వద్దు అని ఆయన ఒక హితబోధ చేశాడు. ఆఫ్కోర్స్ ఒక స్వీట్ వార్నింగ్ అని కూడా అనుకోవచ్చు మీరు. రెడ్ అలర్ట్ కాషన్ ఏదైతే అన్నారో ఆ స్వీట్ వార్నింగ్ కూడా నాయకుడికి అధినేతకి ఆ విధంగా చెప్పే హక్కు అధికారం రెండు ఉన్నాయి.
Right
so అందుకోసం ఆ విషయం చెప్పుండొచ్చు. అది
right right thank you so much sir.
thanks.